పొదిలిపట్నం మున్సిపల్ కార్యాలయం వద్ద నిర్వహించిన వికసిత భారత సంకల్ప యాత్ర కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ డానియల్ జోసెఫ్ అధ్యక్షతతో జరిగింది. తొలుత మండల వ్యవసాయ అధికారి షేక్ జైనాబుద్దీన్ ప్రజల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పింది అందరూ పలకండి, చేయి ముందుకు పెట్టండి, కుడి చేయి అందరూ. ఈ వికసిత భారత్ సంకల్ప యాత్రలో సందర్భంగా మనం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఇది అందరూ చదవాలి. నేను చెప్పింది, భారతదేశం రెండు వేల నలభై ఏడవ సంవత్సరం లోపు
భారతదేశం రెండు వేల నలభై ఏడు సంవత్సరం లోపు పూర్తి స్థాయిలో స్వయం సమృద్ధి సాధించి అభివృద్ధి చెందేలా కృషి చేస్తాము.
పూర్తి స్థాయిలో స్వయం సమృద్ధి సాధించి అభివృద్ధి చెందేలా కృషి చేస్తాము. వలసవాద భావజాలం ఏ రకంగా ఉన్నా వదిలించుకుంటాము.
వలసవాద భావజాలం ఏ రకంగా ఉన్నా వదిలించుకుంటాము.
ఎంతో గర్వంతో దేశ వారసత్వాన్ని కాపాడుకుంటాము.
ఎంతో గర్వంతో దేశ వారసత్వాన్ని కాపాడుకుంటాము.
దేశంలోని ఐక్యతా భావాలను బలోపేతం చేసి దేశ రక్షణకు కృషి చేస్తున్న వారి పట్ల గౌరవం కలిగి ఉంటాము.
దేశంలోని ఐక్యతా భావాలను బలోపేతం చేసి దేశ రక్షణకు కృషి చేస్తున్న వారి పట్ల గౌరవం కలిగి ఉంటాము.
దేశ పౌరులుగా.
మహిళలకు స్వావలంబన కల్పించాలని నేడు ఇరవై లక్షల మందికి పైగా ఆంధ్రప్రదేశ్ మహిళలు అంత్యోదయ ఆంధ్రప్రదేశ్లోని ఐదు లక్షలకు పైగా కుటుంబాలకు లభించింది ఉజ్వల కానుక. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కు చెందిన నిరుపేద చికిత్స కోసం తల్లడిల్లిపోయేవాడు. సంకల్పించాం అంటే మంచి చవకైన వైద్యం యొక్క ప్రయోజనం లభించాలని నేడు ఆంధ్రప్రదేశ్లో ఒక కోటి ముప్పై రెండు లక్షలకు పైగా పౌరుల ఆయుష్మాన్ కార్డులు తయారవుతున్నాయి. దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలకు, మహిళలకు పరిపూర్ణమైన పోషణ అందించడం జరుగుతోంది. ఇంకా ఉచిత ఆహార పదార్థాలతో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నిరుపేద దృఢ సంకల్పంతో ప్రతి అవరోధాన్ని అధిగమించి కొత్త బాట వేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు జయించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన ఆడపిల్లలు ఎన్నో విజయాలు సాధించి ఎన్నో రికార్డులు సృష్టించి నూతన సంకల్పాల సాధన దిశగా దూసుకుపోతోంది. గుర్తుంది కదా, మన తల్లులు సోదరీమణులు నల్లటి కోటలో.